ఉండడానికి సొంత ఇల్లు, ప్రేమించిన అమ్మాయి, ఆఖరికి బిగ్ బాస్ ప్రైజ్ మనీ ఏది దక్కకుండా అనాథగా మిగిలిపోయాను అంటూ నిఖిల్ అయితే లైవ్లో ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అడుగుపెట్టిన తర్వాత ఎంతోమంది కంటెస్టెంట్స్ ఎదుగుతూ పోతూ ఉంటే మరికొంతమంది పాతాళంలోకి పోతూ ఉంటున్నారు. అందులో నిఖిల్ పేరు ముందుంటుంది అంటున్నారు, చెప్తున్నారు షణ్ముఖ్ తర్వాత. అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళిన నిఖిల్ అన్నీ కోల్పోయాడు అంట. బిగ్ బాస్ హౌస్లో ఇచ్చిన ప్రైజ్ మనీ కూడా మొత్తం చేతికి ఇవ్వకుండా అందులో ట్యాక్స్లు అంటూ అవ్వంటూ ఇవ్వంటూ మొత్తం కట్ చేసి చివరికి చేతికి చిప్ప మాత్రమే మిగిలిచారు అంట చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇప్పటికే తన సొంత ఇంటి కల నెరవేర్చుకోవాల్సి అనుకున్నప్పటికీ కూడా తను బిగ్ బాస్లోకి వెళ్ళిన తనకి ఒక బ్యాడ్ నేమ్ రావడంతో పాటు కావలసిన ప్రాజెక్ట్స్ కూడా రాకపోవలసి వచ్చి ఏమి చేయలేక ఇలా డబ్బును కూడా భారీగా నష్టపోతూ వచ్చాడు. అలా అప్పుల పాలు అయిపోయాడు అంటే నిఖిల్. ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. ఇంకా కావ్యతో మళ్ళీ ప్యాచప్ అవ్వాలని, తనతో కలవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నిఖిల్ ప్రవర్తనలకి విసిగిపోయిన కావ్య అయితే మొత్తానికి బ్రేకప్ చెబుతూ నిఖిల్కి ఆమడ దూరంలో ఉంటూ వచ్చేసింది. ఈ విషయాలు అన్నిటినీ మరోసారి గుర్తు చేసుకుంటూ ఇటీవల ఇంటర్వ్యూలో జరిగి చెప్పిన మాటల కన్నా వెనక నిన్ను ఎన్నో విషయాలు దాచుకుంటూ తనలో తాను కుమ్ములిపోతున్న నిఖిల్ కోసం తెలుసుకున్న తన ఫ్యాన్స్తో పాటు సన్నిహితులు సైతం ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పటికీ వచ్చి నిఖిల్కి సొంత ఇల్లు కూడా లేకపోవడంతో ఎంతో ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పవచ్చు. బిగ్ బాస్లో సైతం వచ్చిన ప్రైజ్ మనీ మొత్తం చేతికి ఇవ్వకుండా కొన్ని లక్షలు మాత్రమే చేతిలో పెట్టి పంపించేశారు అంట బిగ్ బాస్ నుంచి నిఖిల్కి. ఇంక ఈ విషయం పైన నిఖిల్ అయితే బిగ్ బాస్ షో అయితే వెళ్ళిన వాళ్ళందరికీ అయితే చెప్పిన మాటలు అయితే, నాలాగా మీరు కూడా ఎవరు కూడా మోసపోకండి, బాగా ఆలోచించి బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళండి. అక్కడ చెప్తుండే ఒక మాట, బయటకు వచ్చాక చేస్తుంది ఒక మాట, వాళ్ళు ఇచ్చిన ప్రైజ్ మనీ కూడా పూర్తిగా ఇవ్వడం లేదు అంటూ ఈ విషయాలు అన్నిటిపైన అయితే ఎమోషనల్ అవుతూ చెప్పుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది నిఖిల్.